సోదరులారా, అంబెడ్కర్ గారు వెళ్ళిపోయారు. మళ్ళీ చర్చ జరిగింది. ఈసారి రెండవ చర్చలో మళ్ళీ ప్రారంభించాడు. బాబాసాహెబ్ అంబెడ్కర్ గారు రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఇచ్చినటువంటి రెండవ demand, number one is adult franchise, వయోజన ఓటు హక్కు. నెంబర్ టూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి, అదంతా కలిపి ఒకటే. రెండవ డిమాండ్, ఆయన ఇచ్చినటువంటి రెండవ డిమాండ్ సపరేట్ ఎలక్టోరేట్, ప్రత్యేక నియోజకవర్గాలు కావాలి మాకు. అంటే ఎస్సీలను ఎస్సీలే ఎన్నుకోవాలి, బీసీలను బీసీలే ఎన్నుకోవాలి, ఎస్టీలను ఎస్టీలే ఎన్నుకోవాలి. సపరేట్ ఎలక్టోరేట్, ప్రత్యేక నియోజకవర్గాలు. సపరేట్ ఎలక్టోరేట్, ప్రత్యేక నియోజకవర్గాలు. ఎందుకని? ఎస్సీలను ఎస్సీలు అనుకుంటేనే న్యాయం జరుగుతుంది. ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు ఏదైనా ఒక ఎస్సీ రిజర్వ్డ్ సీట్ తీసుకోండి, మీ ఇష్టం, ఏదో ఒకటి చెప్పండి, మీకు తెలిసింది ఏదో ఒకటి. నాగర్ కర్నూలు, ధర్మపురి. ఇప్పుడు ధర్మపురి ఎమ్మెల్యే కాడికి పోదాం మనం, ఈశ్వర్ కదా, అదే ఈశ్వర్, ఆయన దగ్గర పోదాం. అన్నా కొంచెం ఈ పని చేయమని అడుగుదాం. ఆయన ఏం చేయను అంటాడు. ఎందుకు చేయవు? అరే ఏం చేయాలి అంటాడు. మేము ఓట్లు వేసినాం. నువ్వు ఒక్కనివే వేసినావా? నాకు పటేళ్ళు వేసిర్రు, దొరలు వేసిర్రు, బ్రాహ్మణులు వేసిర్రు, వైశ్యులు వేసిర్రు, వెల్మ దొరలు వేసిర్రు, వాళ్ళు గెలిపించారు నన్ను, నేను మీకెందుకు పని చేయాలా అంటాడు. అదే ఎస్సీలే ఎన్నుకున్నారు అనుకోండి, అప్పుడు పోతాం, అన్న ఈ పని చేయమంటాం. నేను ఎందుకు చేయాలని అనుకో, మరి నిన్ను ఎవరు గెలిపించారు అని అడుగుతాం. మేమే గెలిపించినాం, ఎస్సీలే చేసారు కాబట్టి ఎస్సీల కోసం చేయాలను. అందుకే ఎస్సీలందరినీ కలిపి ఒక నియోజకవర్గం చేయాలన్నాడు, సపరేట్ ఎలక్టోరేట్. బాబాసాహెబ్ అంబేద్కర్ అడిగిన మూడో demand adequate representation. Adequate representation, తగినంత ప్రాతినిధ్యం. మేము ఎంతమందివో మాకు అన్ని సీట్లు, ఎడక్వేట్ రిప్రజెంటేషన్. ఎందుకు? దీంట్లో కూడా ఉంది కులం, కులం మరమ్మత్తు. బీసీలు నలభై, ఎస్సీలు పదిహేను, ఎస్టీలు ఏడు, ముస్లింలు పదకొండు, అయిపోయింది అవుట్. మేమెంతమందివో మాకు అన్ని సీట్లు. బ్రాహ్మణులకు ఎన్ని వస్తాయి? మూడు. వైశ్యులకు ఎన్ని వస్తాయి? మూడు. వెల్మోళ్ళకి ఎన్ని వస్తాయి? ఒక్కటి, ఒక్కటి కూడా రాదు, సున్నా పాయింట్ ఐదు, పాయింట్ ఫైవ్, ఒక్కటే వస్తుంది ఎమ్మెల్యే. దాదాపు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు తెలుసా? పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బ్రాహ్మణులకు మూడే వస్తాయి. అదే ఆయన ఎత్తుగడ. అందుకే adequate representation. Number fourth demand, నాలుగో డిమాండ్ డ్యూయల్ ఓట్. రెండు ఓట్లు కావాలి, డ్యూయల్ ఓటు, రెండు ఓట్లు. ఒక ఓటు రిజర్వేషన్లు వేస్తాం, ఇంకొక ఓటు జనరల్ కూడా వేస్తాం. ఎందుకంటే జనరల్ కూడా మా చేతిలో ఉండాలిగా. జనరల్లో ఒక ఓటు వేస్తాం, రిజర్వ్డ్ సీట్లో కూడా ఒకటి వేస్తాం. మాకు రెండు ఓట్లు కావాలి.
అట్లాగే ఐఏఎస్ ఐపీఎస్లో సీట్లు, అట్లాగే విద్యారంగంలో సీట్లు, అట్లాగే మెడికల్ టెక్నాలజీ, వీటన్నిటిలో ప్రధానమైనవి మాత్రం ఈ నాలుగు: ఓటు హక్కు, వయోజన ఓటు హక్కు, తగినంత ప్రాతినిధ్యం, ప్రత్యేక నియోజకవర్గాలు, రెండు ఓట్లు. ఈ నాలుగు అడిగాడు. గాంధీ ఈ నాలుగింటిని వ్యతిరేకించాడు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఈ నాలుగింటిని వ్యతిరేకించాడు. అయిపోయింది, అందరు బయటకు వచ్చేసారు. విలేకరులు అడిగారు అంబెడ్కర్ గారిని, ఏమండి పాపం ఆయన మహాత్ముడు కదా, ఆయన మాట వినొచ్చు కదా అన్నాడు. ఆయన మహాత్ముడు కదా, మహాత్మా గాంధీ కదా, మహాత్ముడు ఎంత గొప్పవాడు, ఈక్వల్ టు గాడ్ కదా, ఆయన నమ్మవా, ఆయన చెప్తే వినవా? అంబేద్కర్ని అన్నారు. విలేకరులు కూడా తక్కువలు కాదు, నువ్వు ఆయన మాట కాదంటావా? అప్పుడు అంబేద్కర్ అన్నాడు, so many Mahatmas have come, so many Mahatmas have gone, but the untouchables has remained as untouchables. ఎందరో మహాత్ములు వచ్చారు, ఎందరో మహాత్ములు పోయారు, కానీ మేము అంటరాని వాళ్ళుగా అలాగే మిగిలిపోయాం. వివేకానందుడు వచ్చాడు, మీ ఎస్సీలను కాపాడుతా అన్నాడు, మహాత్ముడు అన్నాం. స్వామి దయానంద సరస్వతి వచ్చాడు, కులం లేదురా అన్నాడు, మహాత్ముడు అన్నాం. ఇప్పుడు నువ్వు వచ్చావు, నిన్ను కూడా మహాత్ముడు అంటున్నావు. I don't believe Mahatmas అన్నాడు. I don't believe such Mahatmas, ఇటువంటి మహాత్ములను నేను నమ్మను. ఇంకొక మాట, ఏంటండి మీరు మహాత్ముడినే నమ్మరా? మళ్ళీ ప్రశ్న వాళ్ళు ఇంకొకడు. అప్పుడు ఆయన అన్నాడు, ఎందుకంటే మహాత్ముడు అంటే అందరు మంచిగా ఉండాలని కోరుకోవాలా, కానీ మాకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు కాబట్టి. అయిపోయింది. మళ్ళీ గాంధీ గారి దగ్గరికి వెళ్ళారు. బాగా వినాలి మీరు, అంటే ఎంత రభస జరిగిందో, ఎంత ఘర్షణ జరిగిందో చూడండి, ఇదంతా మనకు తెలియదు. అప్పుడు గాంధీ దగ్గర వెళ్తే ఆయన అన్నాడు, ఏమండి నా జాతి ప్రజల కోసం నేను పోరాటం చేస్తున్నాను, నేను చొక్కా కూడా వేసుకోలేదు తెలుసా అన్నాడు. చొక్కా కూడా వేసుకోలేదు. ఎందుకు వేసుకోలేదండి? దేశంలో డెబ్బై శాతం మందికి చొక్కా లేవు కాబట్టి నేను కూడా చొక్కా తీసేశాను, ఇది నా త్యాగం అన్నాడు. విలేకరులు మళ్ళీ అంబేద్కర్ గారి దగ్గరికి వచ్చారు. వాళ్ళు సామాన్యులు కాదు కదా. ఏం సార్ ఆయన చొక్కా కూడా వేసుకోకుండా చేస్తున్నాడు, మీరేమో సూటు బూటు టై, ఇది న్యాయమేనా మీకు అసలు? ఆయన అన్నాడు, ఎందుకు చేస్తున్నాడు ఆయన చొక్కా ఎందుకు కూడా బిక్కున్నాడు? దేశంలో డెబ్బై మందికి చొక్కా లేవు కదా, అందుకే కూడా బిక్కున్నాడు. ఒరే బాబు, మీ పిల్లోడికి చొక్కా విప్పుకోరా వేసుకోరాదనుకో, చొక్కా ఉడిబీకేస్తావా? చొక్కా ఇలా పెట్టుకోవాలి బేటా, దీనికి గుండీలు ఇలా పెట్టుకోవాలని చెప్తావు, అంతేనా? మీ పిల్లవాడు పుట్టగానే లాగ్ కట్టుకుంటాడా? కట్టుకోరాదు వానికి, మనం లాగ్ ఎలా కట్టుకోవాలో నేర్పుతాం. వాడు చొక్కా వేసుకోలేదు కాబట్టి మనం చొక్కా కూడా బిక్కుంటే ఏమర్థం కదా? కాబట్టి నేను ఈ పాయింట్ సూట్ బూట్ వేసుకున్నా, మరి మీరేం చెప్తున్నారు ఈ సూటు బూటు వేసుకోవడం వల్ల? నేను నా ప్రజలకు సందేశం ఇస్తున్నా. ఏమంటున్నా? ఓ నా జాతి ప్రజలారా, నేను కూడా మీలాగే అంటరాని కులంలో పుట్టినా, నేను కూడా మీలాగే గుడిసెలో పుట్టినా, నేను కూడా మీలాగే పేదరికంలో పుట్టినా, మీరు కూడా నాలాగా చదువుకుంటే సూటు బూటు వేసుకొని ఇలా అమెరికాకు, రష్యాకు, లేకపోతే లండన్కు దొరలాగా రాగలుగుతారు. కాబట్టి మీరు తయారుగా నేర్పుతున్నా, నేనేమో ప్రజలను ప్రొడక్టివ్గా మారుస్తున్నా. ఇది అంబేద్కర్ గారికి గాంధీ గారికి మధ్యన జరుగుతున్న కన్వర్షన్ సోదరులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలా చర్చ జరిగిన తర్వాత ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత మాట్లాడొచ్చు ఎప్పుడైనా. గాంధీకి అంబేద్కర్ మధ్యన పెద్ద ఎత్తున డిబేట్ జరిగింది. అంబేద్కర్ గారిని పిలిపించాడు ఆయన. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పోవడానికి ముందే అంబేద్కర్ గారిని పిలిపించాడు. పూర్తి జ్వరంతో ఉన్నాడు ఆయన, తుక్క తుక్క ఉడికిపోతున్నాడు. కానీ గాంధీ పిలిచాడు కదా, పోకపోతే ఏమంటారు? చూడువానికి ఎంత అహంకారమో, ఎందుకంటే మొత్తం దేశానికే నాయకుడు గాంధీ, గాంధీ పిలుస్తారా అంటారు. పోవాలి. కండిషన్ ఏంది? అంబేద్కర్ గారు నీవు నీతో పాటు ఒక సహాయకుడు మాత్రమే రావాలి, మీరు వస్తున్నట్టు కూడా ఇక్కడ ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే అప్పటికే ఆయన పబ్లిక్ లీడర్ గాంధీ, అంబేద్కర్ గారు, అందరూ వస్తారు కదా, కాబట్టి రాకుండా ఉండాలంటే మీ వరకే రమ్మన్నాడు. ఈయన కూడా ఆయన ఇట్లే వెళ్ళిపోయాడు. కానీ ఎక్కడో ఒక దగ్గర లీక్ అవుద్ది కదా, అంబేద్కర్ గారు వస్తున్నారని తెలిసింది, మొత్తం జనాలు అక్కడ జమ అయిపోయారు. సరే మొత్తానికి వెళ్ళాడు. ఆయనకు దిండు ఉంటుంది చూసారు కదా, మీకు చాలాసార్లు చూపిస్తారు కదా, ఇలా పెద్ద బెడ్ ఉంటుంది, ఏమంటారు దివానం, దాని మీద ఒక దిండు ఉంటుంది, దాని మీద కూర్చుంటాడు ఆయన ఇట్లా. గాంధీ గారు అంబేద్కర్ గారు వెళ్ళారు. ఆయన ఇలా అద్దాల నుంచి చూశాడు, సైలెంట్గా ఉన్నాడు. వచ్చిన వాడిని గౌరవించాలి కదా, ఎవరు చెప్పారు అంబేద్కర్ గారు వచ్చారని, ఆయన పట్టించుకోవట్లేదు. అంబేద్కర్ గారు ఒక్కసారి రెండుసార్లు చూశాడు, సరాసరి పోయి కూర్చున్నాడు. నేను నువ్వు పిలిచేది ఏంద్రా, నేనే కూర్చుంటా. గుర్తుపెట్టుకొని గౌరవం ఇవ్వనప్పుడు గుంజుకోవాలా, ఫస్ట్ న్యాయంగా తీసుకుంటాం, ఇవ్వనప్పుడు లాక్కుంటాం. ఇలా కూర్చున్నాడు. అప్పుడు అన్నాడు అంబేద్కర్, are you Brahmin? మనిషిని ఎట్లా డీగ్రేడ్ చేస్తుంటారు చూడండి వాళ్ళు. Ambedkar, doctor Ambedkar, are you Brahmin అంటే ఆయన స్థాయిని గుర్తు చేస్తున్నాడు, సోషల్ స్టేటస్ని. అప్పుడు అంబేద్కర్ అన్నాడు, మిస్టర్ గాంధీ. ఆయన ఏమన్నాడు? డాక్టర్ అంబేద్కర్. ఎందుకంటే నేను డాక్టర్ కాబట్టి అనాల్సిందే. ఇప్పుడు ఆయన డాక్టర్ గాంధీ అనలేడు కదా, ఎందుకంటే సార్కు డాక్టరేట్ లేదు కదా. మిస్టర్ గాంధీ అన్నాడు. అప్పుడు వానికి అర్థమైంది స్టేటస్ ఏందో. మిస్టర్కు డాక్టర్కి అంత తేడా ఉంటుంది. నేను అందుకే ఎవరి దగ్గరికి పోతే I'm doctor Kadire Krishna అంట. ఏంది ఊరికే డాక్టర్ తగిలిస్తూ ఉంటారు. రే నాది నేను కష్టపడి సంపాదించిందిరా. ఎస్, నేను కష్టపడి చదివి రీసెర్చ్ చేసి పిహెచ్డి తీసుకున్నాను, రెండు పిహెచ్డీలు తీసుకున్నాను నేను. సో నా గౌరవం అది అంటాను. ఎవరైనా డాక్టర్ని పిలవకపోతే కూడా కింద మీద చూస్తా, ఏం రా బాబు నా చదువులు లెక్క పెడతలేవు అని. ఏదో సినిమాలో ఉంటుంది చూడు, వెనకాల ఎఫ్ఐఆర్ సిసిసి బీసీ అని అట్లా అట్లా ఉండాలనుకుంటా నేను కూడా. మంచిదే అది. ఏ అంబేద్కర్ గారు కూడా అట్లాగే అనుకుంటాడు. మిస్టర్ గాంధీ అన్నాడు. What is your problem Ambedkar అన్నాడు. ఎవరు? What is your problem Ambedkar?
గాంధీ అన్నాడు, నాకేం ప్రాబ్లం లేదు, ప్రాబ్లం is yours, problem నీది. నేనేం కావాలని అడిగాను అక్కడ బ్రిటిష్ వాళ్ళను, వద్దని చెప్తున్నావు, నీది ప్రాబ్లం, చెప్పు ప్రాబ్లం ఏంటో అన్నాడు. నీ చిన్నతనం నుంచి నేను హరిజనుల కోసం పోరాటం చేస్తున్నాను తెలుసా అన్నాడు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఏమనుకుంటున్నావు నువ్వు? నేను ఈ చర్చలకు వచ్చినప్పుడు నువ్వు లేనే లేవు, ఫస్ట్ లేమెన్ కమిటీలో నేనున్నా అంటాడు ఆయన. నువ్వేం చేసినా మరి లేమెన్ కమిటీలో ఉండి నీ వెనకాల నలుగురు ఉంటాడు, ఒక్కడే వస్తాడు బైబిల్ పట్టుకొని సరాసరి వచ్చి కూర్చుంటాడు, మళ్ళీ తినిపోతాడు ఆయన. ఊర్లో పోయేది లేదు, ఒకరిని తయారు చేసేది లేదు, చెప్పేది లేదు, మళ్ళీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ. నువ్వు ఎన్ని ఇయర్స్ అని ఉండరు, ఇది చేతగానోడు చేసే ముచ్చట. సరే గాంధీ గారు ఒక్కటే ఒక్క ప్రశ్న వేస్తా, సమాధానం చెప్పండి, తేలిపోద్ది అన్నాడు. చెప్పు అన్నాడు. ఒక పెన్ను తీసుకొని ఇలా చూపించాడు. పెన్నుతో ఇలాగే, సమాజం ఇలా ఉండాలని కోరుకుంటున్నారా, ఇలా ఉండాలని కోరుకుంటున్నారా? ఇలా అంటే నిచ్చెన మెట్లుగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. బ్రాహ్మణోస్య ముఖమాసిత్ బాహురాజన్యకృతాః ఊరు తదస్య యద్వైశః పదాభ్యాం శూద్రా న జాయతే. లోకానాం వివృద్ధ్యార్థం ముఖబాహురుపాదత క్షత్రియంచ శూద్రంచ వైశ్యంచ చ వైశ్యంచ. ఇది ఇట్లుండాలనా లేకపోతే ఇలా సమానంగా అందరూ సమానం, ఈక్వల్, హారిజంటల్ ఇలా ఉండాలా? గాంధీ అన్నాడు, నేను ఇలాగే ఉండాలనుకుంటున్నాను అంబేద్కర్ అన్నాడు. అర్థమైపోయింది, అంటే మమ్మల్ని కిందనే ఉండాలనుకుంటున్నావు నువ్వు. అంబేద్కర్ గారు వెళ్ళిపోయాడు. ఏమైంది వెళ్ళిపోతున్నావు అన్నాడు. ఇంకేంది నీ దగ్గర ఉండేది, తేలిపోయింది. ఎవడో వచ్చి ఏంటంటే ఆయన అట్లా వెళ్ళిపోతున్నాడు, మీ అంబేద్కర్కు మర్యాద లేదా అన్నట. అప్పుడు మనవాడు అన్నాడు, ఎవరు? అంబేద్కర్ గారి శిష్యుడు అన్నాడు. అంబేద్కర్ గారు కూడా కాదు, చెడ్డ వాళ్ళ మధ్యన ఒక మంచివాడు ఎక్కువసేపు నిలబడలేడు అన్నాడు. చెడ్డ వాళ్ళ మధ్యన ఒక మంచివాడు ఎక్కువసేపు ఉండలేడు. అంబేద్కర్ గారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత రెండవ టేబుల్ కాన్ఫరెన్స్ అయిపోయింది. మూడవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా అయిపోయింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఆగస్టు పదిహేడో తారీఖున, నైన్టీన్ థర్టీ టూ ఆగస్టు పదిహేడున ఆనాటి బ్రిటిష్ ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్, ఏం పేరు? Ramsay MacDonald. You believe or not, మీరు నమ్మండి నమ్మకపోండి, రాత్రి పది గంటలకు నేను ఫ్యాక్టరీ నుంచి వచ్చా. ఏమయ్యా అంటే నేను పుస్తకం చూడలా, గత నెల రోజులుగా నేను అసలు ఈ పుస్తకాల జోలికి వెళ్ళట్లేదు, ఫ్యాక్టరీ పనులలో ఉన్నా. ఇప్పుడు కాదు, మీరు అర్ధరాత్రి వచ్చి నా డోరు కొట్టండి, డేట్లతో సహా, వ్యక్తులతో సహా, టైమింగ్స్తో సహా చెప్తాను. Because of మన జాతి పట్ల మనకంత ప్రేమ ఉండాలి. ఎస్, ఆగస్టు పదిహేడో తారీఖున రామ్సే మెక్డొనాల్డ్ ఆనాటి రేడియోలో మాట్లాడుతూ ఏం చెప్పాడు? అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి అన్ని డిమాండ్లను మేము ఒప్పుకుంటున్నాము, దీన్ని కమ్యూనల్ అవార్డు అని పిలవాలి అన్నాడు. అంబేద్కర్ గారు కోరుకున్న ఏ డిమాండ్ అయినా, adult suffrage, dual vote, separate electorate, S C S C reserve, I A S I P S reservations, revenue reservations మొత్తం ఇచ్చేస్తున్నాం, ఆల్ are granted.
వెంటనే పద్దెనిమిదో తారీఖున గాంధీ లెటర్ రాశాడు, మీరు గనక అంబేద్కర్ కోరుకున్నటువంటి రిజర్వేషన్లు వెనుకకు తీసుకోకపోతే నా సంగతి ఏందో మీకు చూపిస్తాను, నా తడాకా చూపిస్తాను. గాంధీ అయిపోయిందా? బ్రిటిష్ వాళ్ళు మళ్ళా ఉత్తరం రాశారు, అంబేద్కర్ గారి కోరిక కోసం కాదు ఇది, ఇందులో న్యాయం ఉంది, ఇందులో నిజాయితీ ఉంది, ఇందులో వాస్తవికత ఉంది కనుక మేము ఇస్తున్నాం, గాంధీ నువ్వు ఒప్పుకోవాలి అన్నారు. మళ్ళా గాంధీ ఉత్తరం రాశాడు, మీరు గనక నా మాట వినకపోయినట్లయితే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను, హంగర్ స్ట్రైక్ అంటూ డెత్, అంటే చచ్చిపోయే వరకు ఉపవాసం ఉంటాను. మాకు రిజర్వేషన్లు ఇస్తా అంటే నువ్వు చేస్తా అంటావా? పిల్లల్ని పోగొట్టుకొని ఆస్తులను పోగొట్టుకొని నాలుగు మెతుకులు చేస్తే మెతుకుల మీద ఉమ్మేస్తావా? నేను చచ్చిపోతా, ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్నాడు. అయిపోయింది. సెప్టెంబర్ ఇరవై పంతొమ్మిది వందల ముప్పై రెండు, అంటే నెల రోజులు దాటేసి వచ్చా, టైం లేదు కాబట్టి. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు సెకండ్లకి, గాంధీ జాతకం మొత్తం చెప్తాను అందుకే, పన్నెండు గంటల రెండు సెకండ్లకి ఆయన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు. ఇటు పక్కన ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇటు పక్కన మహాదేవ దేశాయ్. ఆమరణ నిరాహార దీక్ష చేసేటప్పుడు ఒక స్వాతంత్ర్య నాయకుడు ఏం పాటలు పాడాలి? దేశానికి స్వాతంత్ర్యం గురించిన పాటలు పాడాలి. ఆయన ఆ రోజు పాడిన పాట ఏంది? వైష్ణవ జన. అందరూ అన్నారు, గాంధీ గారు మీరు నిరాహార దీక్ష మానుకోండి. నో నో నో, ఇది నాకు దేవుడిచ్చిన పిలుపు, it's a God's call. అంటే మా కోసం చావడానికి దేవుని పిలుపు అంటావా? ఎంత అన్యాయం, ఎంత బ్లాక్మెయిల్ ఇది. పొద్దున్నే కూర్చొని రఘుపతి రాఘవ రాజారావు మొదలుపెట్టిండు. అది రేడియోలో ప్రసారం, జనాలు ఉద్రిక్తత, గాంధీ చనిపోతాడేమో, గాంధీ చనిపోతాడేమో, మా నాయకుడు చనిపోతాడేమో, అంబేద్కర్ ఎంత దుర్మార్గుడు, మా గాంధీని చంపుతున్నాడు, ఎంత ఉద్రిక్తత ఉంటే చూడండి. అందుకే మీరు డిబేట్లో కూడా చూడండి, వాళ్ళు మాట్లాడేటప్పుడు మనల్ని డిఫెన్స్లో పడేయడానికి ఏం మాట్లాడుతున్నారో తెలుసా? వీళ్లకు విదేశీ సొమ్ము వస్తుంది అంటారు, డిఫెన్స్లో పడేస్తారు. లేకపోతే ప్రజలు రెచ్చగొడుతుంటారు, నువ్వు ఈ దేశంలో పుట్టి మాకు వ్యతిరేకంగా మాట్లాడతావా అంటుంటారు. అంటే చూసేటోడు ఏమనుకోవాలి? కదిరి కృష్ణ అంటాడు యాంటీ హిందూ అనుకోవాలని, దేశద్రోహి అనుకోవాలని రెచ్చగొడుతుంటారు వీళ్ళు. పరోక్షంగా చేసే పని ఇది. ఈ దేశంలో మొదటి నుంచి జరుగుతుంది ఆ కథ. నేనైతే గట్టిగా వేస్తా, ఏ ఎవడా చెప్పింది, I'm the real Indian, ఇక్కడి నుంచి మొదలు పెడతా. I'm the first Indian, I'm the last Indian.
మీరంతా విదేశస్తులు, మేం కాదు అని నేను మొదలు పెడతా. ఏ అది తప్పు అది తప్పు అంటాడు. తప్పైతే అన్నాను ఏమన్నా తర్వాత ఫస్ట్ అయితే డిఫెన్స్లోకి రావాలిగా. నేను డిఫెన్స్లోకి ఉన్నాను, నేను అఫెన్స్లోకి వెళ్ళిపోతా, నేను అలాగ నూకుతామని. మీరు ఈ దేశం నుంచి బయట నుంచి వచ్చారు, మేం కాదు, you are foreigners అంట. వాడు కంగు తింటాడు, ఫారినర్స్ అంటున్నాడు, మమ్మల్ని చూసిరా మమ్మల్ని అంటావు నిన్ను, నువ్వు నన్ను విదేశీ సొమ్ము అన్నప్పుడు నిన్ను నేను పక్కా అంట. ఇంకా నీకాడ ఎవిడెన్స్ లేదు, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది కాదా? కీకటో నామానార్య దేశ మంచిగా చెప్తా, నువ్వే అన్నావు, నీ వేదంలోనే అన్నావు, నీ ఋగ్వేదంలోనే పలికినావు, నువ్వు మమ్మల్ని అనార్యులు అన్నావు కాబట్టి నువ్వు ఆర్యునివి కాదని నిరూపించుకో. డిఫెన్స్లోకి దోస్తా నేను వాళ్ళని పక్కా. ఒకసారి ఇదే రామాయణం గురించి మాట్లాడుతుంటే అట్లా ఇట్లా ఉల్టా సీదా మాట్లాడుతున్నా. నేను ఆయన్ని అడిగిన, రామాయణంలో సీత రాముని ఏం అడిగిందో తెలుసా అన్న. ఏమడిగింది అన్నాడు. సరిపోని రాముని ఏం అడిగిందో తెలియకపోతే హనుమంతుని ఏం అడిగిందో తెలుసా అన్న. హనుమంతుని ఏం అడిగిందో నాకు కూడా తెలియదు. నేను చెప్తా ఈయన అన్న. సుందరాకాండ ముప్పై ఐదవ సర్గ పదిహేడు నుంచి ముప్పై నాలుగు ముప్పై ఐదు శ్లోకాల దాకా చదువుకో. అక్కడ అడుగుతుంది, హనుమంత నువ్వు రాముని చూసినవా నిజంగానే? ఆమె రావణాసురుని దగ్గర ఉంది. చూసినమ్మా. రాముడు ఎలా ఉంటాడు? రాముడు పొడవు ఉంటాడు. రాముడు ఎలా ఉంటాడు? చేతులు పెద్దగా ఉంటాయి. రాముడు ఎలా ఉంటాడు? చాలా పెద్ద వక్షస్థలం. రాముడు ఎలా ఉంటాడు? చిరునవ్వుతూ ఉంటాడు. రాముని అంగం ఎలా ఉంటుంది నాయన అన్నది. అమ్మా మీరు క్షమించాలి నన్ను. హనుమంతుని అడుగుతుంది సీత, రాముని అంగం ఎలా ఉంటుంది అని. హనుమంతుడు ఎట్లా చూస్తారు రా బాబు? ఈ అడుగు ఎట్లా, ఆడు చెప్పుడు ఎట్లా సమాధానం? ఈ వాల్మీకి రాసుడు ఎట్లా? దాన్ని నేను వినుడు ఎట్లా, సప్పట్లు కొట్టుడు ఎట్లా? వానికి నోటి మాట రాలేదు. ఇది ఉందా అంటాడు, తీసిపోయి చూపించిన. ఇగో ఇది వాల్మీకి రామాయణం, గీతా ప్రెస్ వాళ్ళది, ఫలానా శ్లోకం ఫలానా సర్గ చదువుకొని ఆయన అని. అవ్వా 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 అన్నాడు. ఏ నేను రాయలేదురా బాబు, మీరే రాసిర్రది అని చెప్పిన. మా అయ్య రాయలే, మా తాత రాయలే, మా ముత్తాత రాయలే, మీరే రాసిర్రది. ఇంత గలీజ్గా ఎవరన్నా ఎవరన్నా అడుగుతారా అని అడిగిన. బాగుందా అది, మంచిగుందా? అరే ఫాగల్ హేకే తుమ్. ఒక దూతను ఏం ప్రశ్న వేయాలని సీత సెన్స్ లేదా అడిగింది. వాడు కూడా మంచిగా చెప్పిండు అనుకో, ఆ సంగతి వేరే, మనకు అనవసరం. కాబట్టి సోదరులారా, ఈ దేశంలో మనకు జరుగుతున్న అన్యాయాలను గురించి బాబాసాహెబ్ అంబెడ్కర్ గారు ప్రశ్నించినప్పుడు కూడా ఇదే పని చేశారు వాళ్ళు. అంటే ఆయనను దేశద్రోహిగా, బ్రిటిష్ వాళ్ళ తొత్తుగా సరోజినీ నాయుడు అన్నదామె, Ambedkar is bulldog of British, bulldog అన్నది ఆయన. ఆఫ్టర్ ఒక సరోజినీ నాయుడు. అంబేద్కర్ ఏం బాధపడలేదు, అది వేరే సంగతి. తర్వాత ఆయన ఇరవయో తారీఖున కూర్చున్నాడు, ఇరవై ఒకటికి వచ్చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కారు మీద దాడి జరిగింది, ఆయన చంపే ప్రయత్నం చేశారు, ఆయన తప్పించుకున్నాడు. ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు రెండు రోజుల్లో దేశవ్యాప్తంగా హర్తాలు, రాస్తారోకోలు, ఎస్సీ లైన్ల మీద దాడులు, చంపడాలు, రాళ్ళేయడాలు, తగలబెట్టడాలు. అంబేద్కర్ గారు టెలిగ్రామ్లు పెట్టారు, నీ జాతిని మొత్తం సర్వనాశనం చేస్తాం, ఒప్పుకో, గాంధీ చెప్పినట్టు విను.
అంటే ఎంత బలవంతంగా మనల్ని ఒప్పిస్తారో చూడండి. ఇష్టం లేకున్నా ఎలా బలవంత పెడతారో మనల్ని, మన మీద ఎలా ఒత్తిడి చేస్తారో చూడండి. ఈ దేశంలో పుట్టిన పాపానికి ఏమడిగిండు ఆయన? పిరికడ మెతుకులు అడిగిండు. ఏమడిగిండు? తెల్లటి బట్ట అడిగిండు. ఏమడిగిండు? ఒక నాలుగు నలుగురు కూర్చొని మాట్లాడుకునేటటువంటి ఒక ఇల్లు అడిగిండు. చంపేస్తారా? అన్నం కావాలంటే చంపేస్తారా ఈ దేశంలో? చంపేస్తా అన్నారు గాంధీని, అంబేద్కర్ని. ఆమె కస్తూరిబా గాంధీ మహాతల్లి. కానీ అంబేద్కర్ గారికి వచ్చింది, అయ్యా ప్రతిభిక్ష పెట్టు అంటే, ఇలా అడిగినా కూడా అంబేద్కర్ కరుణించలేదని, ఇంత కిరాతకుడని, గాంధీని చంపడానికే కడిగి ఒడిగట్టుకున్నాడని ప్రజలకు అర్థమై అంబేద్కర్ గారి మీద తిరగబడడానికి చేసిన పని ఆమె. చూసిరా వాళ్ళు ఎట్లా వాళ్ళ జాతి కోసం ఎంతమంది పనిచేస్తారో చూసిరా. భార్య, బిడ్డ, తను, తన పిఏ. మీరు మీరు మీ ఫ్యామిలీ ఎట్లా ఒకసారి ఊహించుకోండి. మీరు మీ జాతి కోసం ఏం చేస్తారో, పోనీ మీ క్రిస్టియన్ కమ్యూనిటీ కోసం మీరు ఏం చేస్తారో చెప్పండి. ఇంట్లో ఉన్నోడు వీంది వానికి పడదు, వాంది వీనికి పడదు. తండ్రి చెప్తే కొడుకు పడదు, కొడుకు చెప్తే తండ్రికి పడదు. వీని చూసి వాడు నవ్వుతాడు, వాని చూసి వీడు నవ్వుతాడు. ఎవడు ఎవని కోసం నవ్వుతుండో, ఎవడు ఎవరిని తిడుతుండో, ఎవడు ఏం మాట్లాడుతుండో తెలియని పరిస్థితి మన ఇళ్ళలో ఉంటుంది. No coordination, no communication, commitment లేదు మనకు. వాళ్ళు చూడండి, స్వయంగా భార్య బయటకు వచ్చింది. మన ఇళ్ళలో ఆడవాళ్ళు బయటకు వస్తే ఏమంటాం? ఏమో మా నీకు రాజకీయాలు కావాలనా? మరి కస్తూరిబా గాంధీ రాజకీయాలు చేసే ఆడవాం కదా. అందరూ వచ్చారు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్. ఎంత కలిసికట్టుతనం, ఎంత ఐక్యత ఉంటుంది వాళ్ళకు. అయిపోయింది. గాంధీ గారి దగ్గర కూర్చున్నారు ఇరవై మూడు. అంబేద్కర్ గారు అన్నారు, ఎంసీ రాజా ఇంతకుముందు చెప్పాను కదా, ఆయన కూడా పోయి స్వయంగా అంబేద్కర్ గారిని కలిసి, లేదండి మీరు ఒప్పుకోవాల్సిందే అన్నాడు, లేకపోతే ఈ జాతి నాశనం అయిపోతుంది అన్నాడు. తప్పనిసరి పరిస్థితిలో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున ఆయన తాను కోరుకున్నటువంటి మొత్తం ఆ అంశాలు ఏవైతున్నాయో వాటన్నిటిని వదులుకోవడానికి సిద్ధమైపోయాడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళని ఒప్పించలేరు వాళ్ళు. వాళ్ళు చెప్పినాక వాడు ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఇంక వాడిని ఎవడు ఏమని కథం క్లోజ్ క్లోజ్. వాళ్ళు చెప్పారు, ఒరే బాబు మీ నిర్ణయం తీసుకున్నది తీసుకున్నాం, అయిపోయింది, మీరేమన్నా ఒప్పించుకోవాలంటే గాంధీని అంబేద్కర్ గారిని ఒప్పించుకోండి అంతే. అప్పుడు అంబేద్కర్ గారు ఏడుస్తూ, నా మరణ శాసనం పైన సంతకం పెడుతున్నాను, మీరు అడిగారు నా రిజర్వేషన్లు వెనకకు తీసుకోమని. అంటే ఏం చేస్తున్నారో తెలుసా? నా జాతి ప్రజల్ని చీకట్లోకి నెట్టేస్తున్నారు మీరు. మీరు గాంధీ ప్రాణాలు కావాలన్నా, నీ జాతి కావాలన్నా అని నా ముందర పెట్టారు, కానీ నేను నాకు జాతే కావాలి, కానీ నన్ను బలవంతంగా మరణ శాసనం మీద సంతకం పెట్టిస్తున్నారు మీ గాంధీ ప్రాణాల కోసం. నిజానికి గాంధీ అంత త్యాగం చేయవలసిన అవసరం లేదు.
ఆఫ్టర్ ఆల్ నాలుగు మెతుకుల కోసం మేము ప్రధానమంత్రి అడగలేదే, నాలుగు ఎమ్మెల్యే సీట్లు అడిగాం అంతే. అందుకోసంగాను ఇరవై నాలుగో తారీఖున పూనాలో ఎర్రవాడ జైల్లో ఆయన ఎక్కడైతే కూర్చుండో, ఎక్కడైతే దీక్ష చేసిండో ఆ దీక్ష దగ్గరే ఆ ఒప్పందం మీద సంతకం పెట్టారు. దాన్ని పూనా ఒప్పందం అంటారు. దాన్ని ఇక్కడ పూనా ఒడంబడిక, పూనా ప్యాక్ట్ అంటారు దాన్ని. ఆ ప్యాక్ట్ మీద అంబేద్కర్ గారు సంతకం పెట్టడంతో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన హక్కులన్నీ కూడా వెనకకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మనం అనుభవిస్తున్న రిజర్వేషన్లు ఏవైతున్నాయో ఆ పదిహేను శాతం ఉంటాయే ఉమ్మడి నియోజకవర్గాలు, ఆ ఉమ్మడి నియోజకవర్గాలు వచ్చిన మిగతా అన్నీ వెళ్ళిపోయినాయి. డ్యూయల్ ఓటు పోయింది, సపరేట్ ఎలక్టోరేట్ పోయింది, అవన్నీ వెళ్ళిపోయినాయి. ఓటకైతే ఇచ్చారు. ఓటకి ఎందుకు ఇచ్చారంటే వాళ్ళకి తెలుసు, ఎట్లయినా వీళ్ళు మాకే వేస్తారు, వేయకపోతే ఏం చేస్తాం, ఇంత చారా పోపిస్తాం, అట్లా కూడా వినకపోతే బిర్యానీ ప్యాకెట్ ఇస్తాం, అట్లా కూడా వినకపోతే ఐదు వందల రూపాయలు ఇస్తాం. ఎక్కువ తక్కువ మాట్లాడితే ఒకరోజు పోయి చర్చి దగ్గర కూర్చొని, పాస్టర్ గారి దగ్గర కూర్చొని ఆయన ప్రార్థన చేసేటప్పుడు తలకాయ చేయి నెత్తిన చేయి పెట్టించుకుంటాం, అయిపోతుంది. సింపుల్. నమ్మేస్తాం మనం, నిజంగానే అమ్మో చేయి పెట్టించుకున్నాం, ప్రార్థన చేయించుకుంటాం. వాడు ఎందుకు ప్రార్థన చేయించుకుంటారో కూడా తెలియదు మన వాళ్ళకి. వేసి గుద్దేస్తారు, వాడు గెలుస్తాడు. గెలిచినాక మన మీద దాడి చేస్తాడు. దాడి చేసినాక మనం ఏమంటాం, చూసిరా మా మీద దాడి చేశారు. నువ్వు గుద్దినాక వాడు ఎందుకు దాడి చేయడురా బాబు, పక్కా చేస్తాడు. కాబట్టి గాంధీ ఈ దేశంలో మనకు ద్రోహం చేసిండు. ఆ ద్రోహమే పూనా ఒడంబడిక. ఆ పరంపర అట్లాగే ఇలా కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు మనం అదే పొజిషన్లో ఉన్నాం. ఆ తర్వాత పరిణామ క్రమాలు మీ అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తయారు చేసేటప్పుడు ఎవరైతే క్రైస్తవ మతంలోకి వెళ్తారో వాళ్ళు ఈ రిజర్వేషన్లు కోల్పోవాల్సి వస్తుందని presidential order nineteen fifty clause త్రీలో పొందుపరిచి, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వాళ్ళు క్రైస్తవులు అయితారేమో, ఈ క్రిస్టియన్ మిషనరీలు వీళ్ళకి ఇచ్చే ఈ గొప్ప గౌరవాన్ని తీసుకొని ఈ దేశం మొత్తం నాశనం అయిపోతుంది, అంటే I mean Hindu మతం మొత్తం పోతుంది, వీళ్ళు క్రిస్టియన్స్ అయిపోతారు, మా బతుకులు ఆగమైపోతాయని చెప్పేసి వాళ్ళు చాలా తెలివిగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ నైన్టీన్ ఫిఫ్టీలో క్లాస్ త్రీ లోపల ఈ హిందూ అయి ఉంటేనే వీళ్ళకి రిజర్వేషన్లు వస్తాయనే ఒక కుట్రాపూరితమైన దొంగ దొడ్డిదారి గుండా వచ్చినటువంటి క్లాజును రాజ్యాంగంలో చేర్చి ఎస్సీలను బీసీసీలను చేసిర్రు, బీసీలను ఓసీలను చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు. అలాంటి పరిస్థితి పోవాలి అంటే మీరు క్రైస్తవులంతా మనమంతా ఏం కావాలి, రాజకీయ చైతన్యం కావాలి, మనలో నుంచి ఒక ఎమ్మెల్యే రావాలి, మనలో నుంచి ఒక ఎంపీ రావాలి. భారత రాజ్యాంగాన్ని సవరించి ఏ మతంలో ఉన్నా సరే వాడు పొందవలసినటువంటి హక్కులను వాడు పొందవలసిందే, అన్టచబుల్స్గా ఉన్న వాళ్ళ అందరి హక్కులు వాళ్ళకు రావాల్సిందే అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకొద్దాం. అట్లాగే మన మీద దాడి జరిగిన, చర్చిల మీద దాడి జరిగిన, పాస్టర్ల మీద దాడి జరిగిన దాని మీద కఠిన చర్యలు ఉండే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి మనల్ని మనం మన హక్కులను మనం ప్రొటెక్షన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, కైసరు కైసరికే, దేవుంది దేవునికే. ఇక్కడ కైసరు ఉన్నాడు కాబట్టి కైసరు తగినటువంటి పాత్ర మనం పోషించవలసిందే. అట్లాంటి ఒక గొప్ప అధికారాన్ని మనం పొందాలంటే మనమంతా ఒకటి కావాలా. రిజర్వేషన్లు ఎందుకు వచ్చినాయో మీరు అర్థం చేసుకోండి. రిజర్వేషన్లు వెనకాల ఎంత పోరాటం ఉందో మీరు అర్థం చేసుకోండి. రిజర్వేషన్లు రావడానికి మన వాళ్ళు ఎందరు ప్రాణాలు అర్పించారో మీరు అర్థం చేసుకోవాలని అంబేద్కర్ గారు తన మొత్తం భార్య పిల్లలందరినీ కూడా పోగొట్టుకున్నాడు. అట్లా చాలామంది త్యాగం చేసిరని మీరు గుర్తుంచుకోవాలని, అటువంటి వ్యక్తుల పట్ల మనం సానుభూతి చూపిస్తూ ఆ రిజర్వేషన్ల ఉద్యమానికి మద్దతు ప్రకటిస్తూ, అదే సందర్భంలో క్రైస్తవులంతా రాజకీయ అధికారం కోసం ఖచ్చితంగా పోరాడవలసినటువంటి ఆవశ్యకత ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడు ప్రవీణ్కు, అతని యొక్క బృందానికి అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఆలింగనం తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై Bharat. Thank you, thank you very much.